కలల బేరం చందమామ కథ. ఒక ఊళ్ళో ఒక పేదరాలికి ముగ్గురు కొడుకులుండేవారు. ఆమె భర్త సంసార భారం మొయ్యలేక డబ్బు సంపాదించుకువచ్చే వంక పెట్టి ఎటో వెళ్ళిపోయాడు. దాంతో సంసార భారమంతా పేదరాలిపైనే పడింది. ఆమె ఎంతో శ్రమపడి పిల్లల్ని పోషించుకుంటూ వచ్చింది. కొంతకాలానికి పెద్దవాళ్ళిద్దరూ ఏదో విధంగా అక్కరకు వచ్చారు. పెద్ద కొడుకు నీళ్ల కావిళ్లు మోసి నాలుగు డబ్బులు తెచ్చేవాడు. రెండోవాడు గొర్రెల మందలను కాసేవాడు. మూడోవాడు బ్రహ్మన్న మటుకు ఎందుకు పనికి రాకుండా ఏ పనికి ఒళ్ళు వంచకుండా తయారయ్యాడు. బ్రహ్మన్న తినటము నిద్రపోవటము తప్ప మరే పని చేయకపోవడం చూసి తల్లి, ఎప్పుడు మన్ను తిన్న పాములాగా అలా పడుకుని నిద్రపోతే పొట్ట గడవద్దా? ఎటైనా వెళ్ళి ఏదైనా పని దొరుకుతుందేమో చూడు అన్నది. నిద్రపోతే మంచి మంచి కలలు వస్తాయమ్మా, వాటిని వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు అని బ్రహ్మన్న తనకు వచ్చే కలలు కొన్ని తల్లికి చెప్పాడు. తల్లి వాడి మీద విసుక్కుని, చీవెదవా, నీ కలలు నువ్వును అవేమన్నా నీకు డబ్బు సంపాదించి పెడతాయా అన్నది. ఈ సంభాషణ జరిగిన మర్నాడే బ్రహ్మన్న తల్లితో, అమ్మా, నేను వెళ్ళి డబ్బు సంపాదించుకొస్తాను అన్నాడు. తల్లి సంతోషించి, ఎక్కడికి పోతావు, ఏం పని చేస్తావు అని అడిగింది. రాత్రి నాకు కల వచ్చింది. అందులో ఒక జమీందారు గారు నా కలలను కొంటానన్నాడు. ఆ జమీందారు గారిని వెతుక్కుంటూ వెళ్ళి ఆయనకు నా కలలు అమ్మి డబ్బులు తెస్తాను అన్నాడు బ్రహ్మన్న. నోరు ముయ్యరా పిచ్చుకుంక, ఎవరన్నా వింటే నవ్విపోతారు అని తల్లివాణ్ణి తిట్టింది. కానీ బ్రహ్మన్నకు తన కలలో పూర్తి విశ్వాసం ఉండటం చేత వాడు తల్లి మాట లక్ష్యపెట్టక తాను కలలో చూసిన జమీందారును వెతుక్కుంటూ బయలుదేరాడు. పోగా పోగా వాడికి ఒక గ్రామం తగిలింది. అక్కడ ఒక జమీందారు గారి ఇల్లు కనబడింది. వాడా ఇంటికి వెళ్ళి, ఏమండోయ్ దొరగారు అని కేకలు పెట్టాడు. జమీందారు గారు బయటకు వచ్చి బ్రహ్మన్నను చూసి, ఏమిట్రా ఆ కేకలు అని అడిగాడు. నా పేరు బ్రహ్మన్నండి, నేను గంగమ్మ చిన్న కొడుకును. నాకు కలలు వస్తాయండి. నా కలలను మీరు కొన్నట్లు కల వచ్చిందండి. వాటిని మీకు అమ్ముదామని వచ్చానండి అన్నాడు బ్రహ్మన్న. జమీందారు చాలా రకాల మనుషులను చూశాడు, కానీ కలలు అమ్ముతానని వచ్చిన వాడినవన్నీ చూడలేదు. బ్రహ్మన్న చూడముచ్చటగా కూడా ఉన్నాడు. వాడి వ్యవహారం ఏమిటో తెలుసుకుందామని ఆయనకు సరదా పుట్టి, ఏమిటా కల, ఎవరు నువ్వు అని అడిగాడు. నాకు భోజనం పెట్టి మీ ఇంట పడుకోనివ్వండి, నాకు కల వస్తుంది, ఆ కల మీరు కొనుక్కోండి, కలకేమాత్రం ఇస్తారండి అని బ్రహ్మన్న అడిగాడు. రెండనాలు ఇస్తాను, సరేనా అని జమీందారు అన్నాడు. రెండనాలు చాలా తక్కువండి, ఒక రూపాయి అయినా సంపాదించకుండా ఇంటికి తిరిగిపోతే మా అమ్మ ఏమంటుందండి అన్నాడు బ్రహ్మన్న. అయితే కలకు నాలుగణాలు ఇస్తాను, నాలుగు కలలమ్మి రూపాయి తీసుకుపో అన్నాడు జమీందారు. జమీందారుకు భార్య లేదు, ఒక్క కొడుకు మాత్రం ఉన్నాడు. ఇంటి నిండా రకరకాల పనివాళ్ళున్నారు.
బ్రహ్మన్న సుష్టిగా భోజనం చేసి ఒక మూల పడుకుని నిద్రపోయి మర్నాడు లేచాడు. వాడు నిద్ర లేస్తూనే జమీందారు దగ్గరకు పోయి, అయ్యా, మీ తోటలో జామ చెట్టు మీద ఒక పంచరంగుల చిలక వాలినట్టు, దాన్ని మీరు పట్టుకుని పంజరంలో పెట్టి పెంచినట్టు నాకు కల వచ్చిందండి అన్నాడు. బ్రహ్మన్న కల ఎటువంటిదో చూద్దామని జమీందారు అప్పటికప్పుడే తోటలోకి వెళ్ళాడు. ఆయన జామ చెట్టును సమీపించి చూసేసరికి నిజంగానే చెట్టు కొమ్మ మీద పంచరంగుల చిలక కూర్చుని ఉన్నది. అది పెంపుడు చిలకలా ఉన్నది. మనిషి దగ్గరికి రాగానే ఏవేవో మాటలు వల్లించింది. పట్టుకుంటే సులువుగా చిక్కింది. జమీందారు దాన్ని తెచ్చి పంజరంలో పెట్టి ఇంట్లో ఉంచాడు. ఎవరే మాటన్నా ఆ చిలుక వెంటనే దాన్నని వినోదం కలిగించేది. జమీందారు బ్రహ్మన్నను పిలిచి, బ్రహ్మన్న, నిజంగా నీ కలలు డబ్బిచ్చి కొనదగినవే. మా ఇంట్లో ఏదైనా పనికి కుదురు. పని చేసినందుకు నీకు తిండి బట్టా ఇస్తా, అది కాక కలలకు వేరే డబ్బిస్తా అన్నాడు. కలలు కనడం తప్ప నాకే పని రాదు. తింటే కాని నిద్ర రాదు, నిద్రపోతే కాని కల రాదు. నా కలలు కొనదలిస్తే మీరట్లాగూ నాకు కడుపు నిండా తిండి పెట్టక తప్పదు అన్నాడు బ్రహ్మన్న. సరే, కడుపు నిండా తిని కలలు కంటూ ఉండు అన్నాడు జమీందారు. బ్రహ్మన్నకు రెండోనాడు మరో కల వచ్చింది. మధ్యాహ్నం వేళ జమీందారింటి ఆవరణలోకి ఎక్కడి నుంచో మంచి జాతి కుక్క వచ్చిందట. దానికి జమీందారు తిండి పెట్టించి దగ్గర ఉంచుకున్నాడట. అది రాత్రిపూట జమీందారింటి ఆవరణలోకి ఎవరూ రాకుండా కాపలా కాసిందట. ఈ కల కూడా నిజమయ్యింది. మధ్యాహ్నం వేళ ఎక్కడిదో ఒక వేట కుక్కలాంటిది జమీందారింటికి వచ్చింది. ఆయన దాన్ని చేరదీశాడు. అది పగలు నిద్రపోయి తెల్లవార్లు మేలుకొని ఉంటూ దొంగలకు సింహస్వప్నంగా తయారయ్యింది. మూడో రోజు బ్రహ్మన్నకు మరింత గొప్ప కల వచ్చింది. వాడు జమీందారు దగ్గరికి వెళ్ళి, అయ్యా, మన దక్షిణ పొలంలో తుమ్మ చెట్టు మొదట్లో లంకెబిందె ఉన్నట్లు కల వచ్చింది అన్నాడు. బ్రహ్మన్న, ఈ కల బాగుందిరా, ఇది నిజమైతే నీకు రెండు పావలాలు ఇస్తాను అన్నాడు జమీందారు. ఈ కల కూడా నిజమయ్యింది. బ్రహ్మన్న చెప్పిన చోట జమీందారుకు లంకెబిందెలలో బంగారం దొరికింది. అయ్యా, రూపాయి పూర్తయింది, డబ్బిచ్చి నన్ను పంపండి, మా అమ్మ సంతోషిస్తుంది అన్నాడు బ్రహ్మన్న. అప్పుడే ఏం తొందర్రా బ్రహ్మన్న, ఇంకో నాలుగు కలలమ్మి ఏకంగా రెండు రూపాయలు పుచ్చుకుపోదువు గాని మీ అమ్మ రెండింతలు సంతోషిస్తుంది అన్నాడు జమీందారు. బ్రహ్మన్న సరే అన్నాడు. మర్నాడు వాడికొక శుభమైన కల వచ్చింది. వాడు నిద్రలేస్తూనే జమీందారుకు తన కలను గురించి ఇలా చెప్పాడు. ఇలా తూర్పుగా పోతే ఒక దేవాలయం ఉంది. దాని పక్కన ఒక జేగురు రంగు గోడల ఇల్లున్నది. ఆ ఇంట్లో ఒక ముసలమ్మ, చక్కని చుక్కలాంటి అమ్మాయి ఉన్నారు. నేను ఆ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఆ అమ్మాయి ముసలమ్మ చెవిలో రహస్యంగా ఏదో అన్నది. ముసలమ్మ నన్ను చూసి ఆ పిల్లను పెళ్లి చేసుకోమన్నది. నేను సరే అన్నాను. వెంటనే పెళ్లి మేళం వినిపించింది. అది వింటూ నిద్రలేచాను.
నీ కలలన్నీ నేను కొంటూ ఉండగా ఆ పిల్లను నువ్వెలా పెళ్ళాడుతావురా? నిజంగా ఆ పిల్ల అంత అందగత్తె అయితే నా కొడుక్కే చేసుకుంటాను. ముందక్కడికి వెళ్ళి పిల్లని చూద్దాం పదా అన్నాడు జమీందారు. ఇద్దరు తూర్పుగా బయలుదేరిపోగా ఒక గ్రామము, గుడి, గుడి పక్కన జేగురు గోడలిల్లు కనిపించాయి. ఆ ఇంట్లో ఒక ముసలమ్మ కూడా ఉంది. జమీందారు ఆ ముసలమ్మని, మీ ఇంట్లో పెళ్ళీడిచ్చిన పిల్ల ఉందా అని అడిగాడు. ఉంది బాబు, నేనేమో కాటికి కాళ్ళు చాచుకుని ఉన్నాను. అది దొరికిన పిల్ల కావడం చేత ఎవరూ పెళ్ళాడకుండా ఉన్నారు. కష్టపడి పెంచి పెద్ద చేశాను. దాని గతి ఏం కానుందో. నాకు తిరునాళ్ళలో దొరికినప్పుడు మూడేళ్ల పిల్ల, పన్నెండేళ్లు పెంచాను. నా శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరు అయ్యేలా ఉన్నది అన్నది ముసలమ్మ. జమీందారు ఆ పిల్ల తన కూతురే అయి ఉంటుందని తెలుసుకున్నాడు. పన్నెండేళ్ల క్రితం తిరునాళ్లలో ఆయన కూతురు తప్పిపోయి దొరకలేదు. ఆ దిగులుతోనే జమీందారు భార్య మరణించింది. ఆయన తన కూతుర్ని ముసలమ్మను ఇంటికి తీసుకువచ్చి బ్రహ్మన్న కలలకు తిరుగులేదు కనుక కూతుర్ని బ్రహ్మన్నకే ఇచ్చి పెళ్లి చేసి ఇద్దరినీ తన వద్దనే ఉంచుకున్నాడు. బ్రహ్మన్నకు కలల బేరం బాగా కలిసి వచ్చింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.